మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అండ్ మీరు చేసిందేమో M A agriculture economics.
నేను Agriculture economics M A.
Economics okay. అంటే ఇంత చదువుకొని మీరు ఇండస్ట్రీకి వచ్చారు కదా! అంటే చాలామంది ఇప్పుడు ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు బీటెక్, ఎంటెక్లు చేసేసి ఏదో ఇండస్ట్రీ సెట్ చేసుకుంటారు. బట్ ఆఫ్ కోర్స్ సక్సెస్ కూడా అయ్యారు. అంటే ఇదేదో ముందే ఆ, అనుకోని ఇండస్ట్రీ అనుకొని ఓ రావడానికి ఎందుకు ట్రై చేయరని అంత అంతా చదివాక దాని మీద ఒక కొంత టైం స్పెండ్ చేసి ఖర్చు పెట్టి.
కాదు, అంత చదివే కదా, నాకు చిన్నప్పటి నుంచి ఉండేది.
ఉమ్, ఉమ్,
చెప్పాను కదా, ఇంటర్మీడియట్ చదివితే మా ఫాదర్ అంటే మళ్ళీ డిగ్రీ చదవరా అంటే మళ్ళీ డిగ్రీ ఫినిష్ చేశాను.
ఉమ్,
పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసి వచ్చాను.
ఉమ్,
సో మైండ్లో టెన్త్ క్లాస్ టైంలోనే ఫిక్స్ అయిపోయింది, కంపల్సరీ సినిమా ఫీల్డ్కి వెళ్ళిపోవాలి అంటే.
ఉమ్, ఓకే.
అప్పుడు తెలీదు డైరెక్టర్ అవ్వాలి ఏంటని కదా.
ఉమ్,
యాక్చువల్గా నేను కెమెరామెన్ అవుదామని వచ్చాను
ఓకే. ఓకే. అండ్ మీరు యాక్చువల్గా లైట్ బాయ్గా ఫస్ట్ మీ కెరీర్ స్టార్ట్ చేసింది అక్కడే.
ఫస్ట్. సో కెమెరామెన్గా చేయాలంటే అవుట్డోర్ యూనిట్లో చేయాలని పిఎస్ ప్రకాష్ గారు అనే ఒక పెద్ద కెమెరామెన్ చచ్చిపోయారు ఆయన అప్పుడు.
ఉమ్, ఓకే.
ఆయన మాకు ఎక్కడో ఒక డిస్టెంట్ రిలేటివ్ అవుతారు.
ఓకే.
ఆయన దగ్గర రికమెండేషన్ లెటర్ పట్టుకుని వచ్చాం.
ఉమ్,
వచ్చి ఆయన చెప్పారు కంపల్సరీ అవుట్డోర్ యూనిట్లో చేయాలి, ముందు అక్కడ చెయ్యి, నువ్వు ఏ whatever you want to become.
ఉమ్, Okay.
ఆయన అడిగి చెప్పలేకపోయావు, ఏమవుదాం అనుకున్నావు
ఉమ్.
అంటే అది ఏమవుదాం అనుకోవడం ఏంటైనా అదే అంటే డైరెక్టరా, కెమెరామెన్నా, ఎడిటరా, ఆర్ట్ డైరెక్టరా ఏంటంటే ఇన్ని ఉన్నాయని తెలియదు నాకు. మన సినిమా వచ్చే టైంకి ఎలా ఉంటుంది, అందరూ ఆర్టిస్టులు ఉంటారు.
<laughs>
మ్యాక్సిమం దాసనారాయణరావు గారి వల్ల డైరెక్టర్ పేరు బాగా తెలుసు.
అదే. అదే. అండ్ మీరు లైట్ బాయ్గా చేస్తున్నప్పుడు చాలామంది అనుకోని ఉంటుంటారు. అంటే మీ మీ చదువేం వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. ఒక లైట్ మీరు వాళ్ళ దృష్టిలో లైట్ బాయ్, మీరు చదివిన చదువు వాళ్ళకి తెలియదు.
అవును,
అలాంటి టైంలో మీరు ఏదన్నా ఇన్సల్ట్గా ఫీల్ అయిన సందర్భాలు కానీ, అరే ఇది నా చదువు, ఇది నేను చేస్తున్న పని, అలా ఎప్పుడు మీరు ఫీల్ అవ్వలేదు.
లేదు, అలా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు.
ఎవరు మిమ్మల్ని?
Basic it's a job in the first place.
um,
కొన్ని డెఫినెట్గా ఆ టైంలో ఇటు రారా అంటారు, అటు వెళ్ళరా అంటారు, లేకపోతే గబుకు నోరుమంటారు, బ్యాక్ వెళ్ళమంటారు, బ్యాక్లో నుంచోమంటారు, లేకపోతే క్లీన్ చేయమంటారు, లేకపోతే గబుక్కుని సిగరెట్ తీసుకురమ్మంటారు.
ఉమ్, ఉమ్,
పని పని చేసేవాడు వాడు వాడి సంస్కారాన్ని బట్టి, వాడు వాడి జ్ఞానాన్ని బట్టి, వాడు తోటి మనుషుల్ని బిహేవ్ చేసే విధానం డిసైడ్ అవుతుంది.
ఉమ్. <laughs> యా, అవును.
కానీ నేను అక్కడికి ఒకటి అవుదామని వచ్చాను. For that this is the best thing to start from the scratch and this is the lowest point. నేను ఆ పాయింట్లో నిలబడి they should respect me అని నేను ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను?
అదే. ఎప్పుడైనా తెలుసా అన్- అక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమంది ఈ తను మీరు మీ ఎడ్యుకేషన్?
నాకు తెలుసు తెలుసు తెలుసు. నాకు అంత భయంకరమైన ఇన్సల్ట్స్ ఏం రాలేదు. ఆయన ఎవరు ఎందుకు ఆ సినిమా కింద చదువుకుని
ఓకే. అండ్ అప్పుడు ఆ టైంలో చేసిన మీ తోటి లైట్ బాయ్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇప్పుడు ఉన్నారా ఇండస్ట్రీలో?
చెన్నై అందరూ ఉన్నారు.
ఓకే, ఆ బ్యాచ్ ఎవరైనా ఉన్నారా?
తర్వాత కనపడుతూ ఉంటారు కెమెరా అసిస్టెంట్లు.
ఉమ్,
అందులో ఇప్పుడు నేను పనిచేసిన యూనిట్ కెమెరా అసిస్టెంట్ మన సి విజయ్ కుమార్ అని కెమెరామెన్ ఇప్పుడు.
Yeah yeah.
దాని తర్వాత దత్తు లాస్ట్ అసిస్టెంట్ కింద ఉండేవాడు, కే దత్తు అని చిరంజీవి గారి సినిమాలు చేస్తుంటాడు, ఆ దత్తు కెమెరామెన్ అయిన తర్వాత.
Yes yes ఓకే ఓకే ఇప్పుడు ప్రజెంట్ నక్షత్రం, మీరు చేస్తున్న నక్షత్రం చాలా రోజుల తర్వాత కృష్ణవంశీ గారి నుంచి చాలా ఈగర్గా జనాలు వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ పాత కృష్ణవంశీని చూడ చూస్తున్నాము అని. ఏంటి ఇప్పుడు
ఎలాగ ఏమి చూడకుండా ఎలా తెలిసిపోయింది అసలు పాత కృష్ణవంశీ కొత్త కృష్ణవంశీ అంటే ఏంటి?
అంటే పాత అంటే మీ అంటే మీ యాంగిల్ వేరే ఉండొచ్చు, బట్ ప్రేక్షకులకు సంబంధించి మా నేను ఒక ప్రేక్షకుడు మాట్లాడుతున్నమాట. ఒక సముద్రం, ఒక అనంత అంతఃపురం, ఒక ఆ టైప్ ఆఫ్ మళ్ళీ
అదే అంటున్నాను. ఇప్పుడు గులాబీ, అంతఃపురం, సింధూరం ఒక ఒక బ్లాక్ అయితే, నిన్నే పెళ్ళాడతా సముద్రానికి వస్తా అంత కావాలని ఆపాను.
సముద్రం,
నిన్నే పెళ్ళాడతా ఇంకొక బ్లాక్, ఒక అర్బన్ ఫ్యామిలీ స్టోరీ. మురారి ఒక సూపర్ స్టిషన్స్ మీద, గాడ్ ఎలిమెంట్ మీద, కర్సుల మీద తీసిన ఒక విలేజ్ ఫ్యామిలీ స్టోరీ. చందమామ విలేజ్లో ఉండి సిటీల్లో చదువుకుంటున్న ఒక అమ్మాయి కథ. ఖడ్గం అగైన్ బిలాంగింగ్నెస్ గురించి ఒక cinema. So where do you find Krishna Vamsi? Which Krishna Vamsi you are talking about?
అంటే అంటే రెగ్యులర్గా మనకు అనంగానే గుర్తొచ్చేవి నిన్నే పెళ్ళాడతా, లేకపోతే ఓ అంతఃపురం, ఒక సముద్రం, ఒక ఇది ఈ యాక్షన్ అన్నది ఎక్కువ కనబడుతుంది మనకి.
ఏ కృష్ణవంశీ గురించి మాట్లాడగలుగుతాం మనం? అదే నిన్నే పెళ్ళాడతా యాక్షన్ కాదు, పూర్తి romantic film. Antahpuram is out and out one woman's fight, survival కోసం తన ఫైట్, తన బిడ్డ కోసం తన fight. Both are totally contrast films. ఇక్కడ చాలా స్వీట్ ఫ్యామిలీ ఉంటుంది, ఇక్కడ చాలా హార్ష్ ఫ్యామిలీ ఉంటుంది.
Yeah
Antahpuram is about about Rayalaseema factionism. ఆ ఫ్యాక్షన్లో ఫ్యామిలీస్ ఎలా ఉంటాయి, it quite contrast అన్నిటికీ.
యా
సో మీరు నన్ను ఒక చోట గాడిని కట్టేలేదు ఇలాగా, అందుకని చెప్తాను ఉచ్ కృష్ణవంశీ అంటే.
సో
ఈవెన్ శశిరేఖ పరిణయం నిన్న రాత్రి ఎవరు ఫోన్ చేసి ఒక అరగంట సేపు మాట్లాడారు, శశిరేఖ పరిణయం చాలా ఇష్టమైన. సో ఇందాక మనం మాట్లాడుకుంటున్నట్టుగా Chakram is a cult classic on T V.
okay
వచ్చినప్పుడల్లా ఫోన్స్ వస్తుంటాయి, మెసేజ్లు వస్తూ ఉంటాయి. సో ఎలా చెప్పగలం?
ఓకే ఓకే
సరే, అందుకని నాకు తెలీదు పాత కృష్ణవంశీ అంటే ఏ కృష్ణవంశీ.
అంతఃపురం కృష్ణవంశీ అందాం పోనండి.
అంతఃపురం కృష్ణవంశీ అయితే కాదు. Nakshatram will be on the lines of Samudram, Khadgam and Nakshatram.
Yeah yeah సముద్రం.
మూడు ఫార్ములిక్ ఫిలిమ్స్, ఒక ఫార్ములా మీద వెళ్తున్న సినిమాలు. Like there will be lot of romance, there will be fun, there will be sentiment, there will be fights, there will be action episodes, there will be different characterizations, there will be one racy screenplay, different kind of songs, different kind of projections. ఈ మూడు సినిమాలు సోల్ కంటే కూడా ఎక్కువ నేను ఫార్మాట్ మీద బేస్ అయ్యి చేస్తున్న films.
Yeah!
Sometimes it's content, sometimes it's format, sometimes on social relevance, sometimes just romance.
హ్మ్.
అలాగే ఒక్కొక్క జోన్లోకి I I push myself. నేను ఒకసారి చేసింది మళ్ళీ చేయడానికి ఇష్టపడను.
ఓకే.
అది వన్స్ ఒకసారి ఇది బాగా కల్మినేట్ అయ్యి చాలా రోజుల నుంచి ఈ పాయింట్ ఈ పాయింట్ ఈ పాయింట్ అని, లేదా ఒక పాయింట్ మీద ఏదో బాగున్నట్టుంది అని I just keep on add అవుతూ ఉంటుంది దానికి.
హ్మ్. Okay.
So one day it just spurts out, అదొక ఫిల్మ్ కింద వస్తుంది.
Okay. ఓకే.
జస్ట్ లైక్ that మీరు ఖడ్గం లాంటి సినిమా తీయండి అంటే నేను కథ కూడా చెప్పలేను పాపం.
అదే ఎగ్జాక్ట్‌లీ. ఈ ఈ కథకి ఇన్‌స్పిరేషన్ ఏమైనా ఉందండి 'నక్షత్రం'కి?
డెఫినెట్గా ఉంది. ఇది ఎప్పుడు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్, ఒక పోలీస్ ట్రాఫిక్ ఇంటర్సెక్షన్లో
హ్మ్.
ఆగినప్పుడు కరెక్ట్గా కానిస్టేబుల్ పక్కన ఆగాను
ఓకే.
కారులో. చూస్తుంటే పాపం అతను ఎండలో నుంచున్నాడు, షెల్టర్ లేదు, క్లాత్ కట్టుకున్నాడు, ఈ డస్ట్ కదా బోల్డ్ అంత, కింద ఆ ఎండలో వాటర్ బాటిల్ ఉంది,
హ్మ్. అవును. హ్మ్.
చేతిలో స్టిక్ ఉంది, విజిల్ ఉంది, ఆ స్టాప్ బోర్డు ఉంది. అలా చూస్తూ ఉంటే నన్ను చూస్తే పలకరించినట్టుగా నవ్వాడు. సో ఆ తర్వాత అతను అతని పనిలో పడిపోయాడు. అప్పుడు అనిపించింది పాపం అతను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎయిట్ అవర్స్ ఇంత భయంకరమైన పొల్యూష పొల్యూటెడ్ ఎయిర్, అది ట్రాఫిక్ ఇంటర్సెక్షన్స్ అనగానే అన్నీ వచ్చి ఒకేసారి కార్బన్ మోనాక్సైడ్ భయంకరంగా వస్తూ ఉంటుంది, ప్లస్ హీటు, డస్ట్, వీటి మధ్యలో వీడు పని చేస్తున్నాడు.
అవును. అవును.
వీడిని మనం అసలు కనీసం ఫేస్ అన్న మనం రికగ్నైజ్ చేస్తాం, అసలు వీడిని మనం ఎక్నాలెడ్జ్ చేస్తాం. అండ్ ఒక్క ఫైవ్ మినిట్స్ అక్కడ పోలీస్ అనేవాడు లేకపోతే ఈ సోకాళ్ళు కారులో కూర్చుని డబ్బులు సంపాదించి ఎడ్యుకేటెడ్గా ఉండి సూపర్ సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్న వాళ్ళు అందరూ కొట్టు చచ్చిపోతారు.
హ్మ్.
And one man is organizing it.
అవును.
స్మూత్గా వెళ్ళటానికి మనకి చేస్తాం పాపం అని అని ఆ తర్వాత కాసేపు తిరిగింది, అలా తర్వాత వదిలేసాడు. ఆ తర్వాత నుంచి అలాగా ఆ ఐడియాకి అటాచ్ అవుతుంది. అవును, పోలీస్ మీద ఈ యాంగిల్లో ఒక సినిమా ఎందుకు తీయకూడదు
అవును.
అని అన్నప్పుడు జనరల్గానే కొంచెం డ్రై సబ్జెక్ట్ ఆబ్వియస్గా, ఎవడికి ఏం కావాలి, ఎవడికి ఏమీ పట్టని దేశం అంటే మన దేశం ఒకటి.
హ్మ్.
సో వాళ్ళకి చెప్పాలని అంటే ఆ మ్యాటర్ దగ్గరికి వాడిని తీసుకెళ్ళాలని అంటే we need lot of things.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక ఫార్ములిక్ ఫార్మాట్ పట్టుకుని ఫార్ములాని బేస్ చేసుకుని దాని మీద డిజైన్ చేసాను cinema. It's about police.
Okay. Okay.
So everybody in the film are from the police department are related to the police people.
ఓ
హీరోయిన్స్ పోలీస్ డాటర్స్, లేకపోతే పోలీస్ జాబ్ చేస్తున్న వాళ్ళు, heroes, villains are expelled police, అలా మొత్తం అందరినీ అక్కడి నుంచే తీసుకున్నాం.
ఓ ఓ
సో దాని మీద బ్యాంక్ చేసి ఒక ఇంటర్నేషనల్ ప్రాబ్లం డీల్ చేస్తాం. ఇంటర్నేషనల్ ప్రాబ్లం ఇండైరెక్ట్గా ఇండియాలో హైదరాబాద్లో ఎలా ఉంది, it is not our problem, it is not our country's problem, it is not our religion problem, it is not our జాతి problem, it is somebody else's problem, somebody else's somebody else's problem, how it is reflecting on us and how we are victimizing, we are getting victimized. అది నార్మల్ మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళకి ఎక్కడ ఎఫెక్ట్ అవుతుంది, ఆ ఎఫెక్ట్ అవుతున్న ఏరియా నుంచి ఈ పోలీస్ కాన్సెప్ట్ని తీసుకుని ఒక ఫార్ములా తీసుకుని, ఆ ఫార్ములా మీన్స్ ఎగ్జాక్ట్గా ఉన్న ఫార్ములా కంటే కూడా ఫార్ములా వెనకాల ఉండే ఇంజనీరింగ్, what works, heroism అంటే ఏంటి, విలనిజం అంటే ఏంటి, హీరోయిన్ అంటే ఏంటి, మ్యూజిక్ అంటే ఏంటి, యాక్షన్ అంటే ఏంటి, సెంటిమెంట్ అంటే ఏంటి, కామెడీ అంటే ఏంటి, ఫన్ అంటే ఏంటి, ఒక ఫైట్ అంటే ఏంటి, వాటి మీద ఆ లోపలికి వెళ్ళి దాని మీద డిజైన్ చేసింది. అందుకనే నక్షత్రం అంటే పోలీసులకి ఇక్కడ షోల్డర్ మీద ఉండే నక్షత్రం.
yeah yeah yeah
అందుకనే ప్రకాష్ రాజు పోలీస్ కమిషనర్గా చేస్తున్నాడు. దాంతో చెప్పించాను, పోలీస్ అంటే నేల మీద నడిచే నక్షత్రం రా, అది that's the whole film about.
yeah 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 పర్వాలేదు.
కరెక్ట్గా చెప్పానా? నక్షత్రం
నాకు తెలియదు ఈ విషయం. బాగుంది సార్, చాలా బాగుంది. అండ్ అండ్ కొంతమంది అంటున్నారు ఇది కొంచెం డిపార్టెడ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఈ సినిమాకి అని. నిజ- ఎంతవరకు ఉందా లేదా అసలు?
First of all, Departed is a remade of film called Infernal Affairs from Korea.
yeah yeah అవును.
దీనికి డిపార్టెడ్కి సంబంధం లేదు,
<laughs> లేదా?
అబ్సల్యూట్గా సంబంధం లేదు. నేను కూడా విన్నా, బట్ జనం ఏంటి ఎవడు ఏదో ఒకటి అనుకోవాలి కదా, లేకపోతే ఆ గ్యాప్ని వ్యాక్యూమ్ని భరించలేరు.
యా యా
ఒకటి పోలీస్ కాప్ అని చెప్పాను నేను, అనగానే ఇద్దరు హీరోలు ఉన్నారు అనగానే ఈ కొంతమంది ఈ ఫ్రస్ట్రేటెడ్ సోల్స్ ఉన్నాయి, కొన్ని నాలెడ్జ్ ఉంటుంది కానీ చెయ్యటానికి కావాల్సినంత స్పిరిట్ ఉంటుంది వాళ్ళ దగ్గర, పంచ్ ఉంటుంది.
డిపార్ట్
మీరు ఇందాక అన్నట్టు అక్కడికి వెళ్తే ఇన్సల్ట్ చేసేస్తారేమో, they want to make it but they can't make it because ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ ఉంటుంది, సెన్స్ ఆఫ్ ఒక ఈగో ఉంటుంది, I should be treated well and why why should they treat you well when you are nothing.
యా
అది తెలియనప్పుడు ఆడు అక్కడ ఉండి ఒక సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నవాడు, ఒక రన్నింగ్ పొజిషన్లో ఉన్నవాడు, ఒక సర్వైవ్ అవుతున్నవాడు, ఆయన తక్కువ చేస్తే వీడు ఈగో సాటిస్ఫై అవుతుంది. దానికి లక్కీగా ఇంటర్నెట్ ఉంది.
<laughs> ఇవిడ అవును.
ఏసే
ఆ!
అలాంటి బ్యాచ్ నుంచి వచ్చింది. డిపార్ట్మెంట్ తీసేస్తున్నాడు, ఆడ అది తీసేస్తున్నాడు, వీటికి తీసేస్తున్నాడు, నువ్వు తీ అని ఎవడో వచ్చి తీ, ఆ డిపార్టెడ్ ఆడిని అర్థం చెప్పను. అసలు నేను రెడీ, ఇలాంటి ఒక మీటింగ్కి వస్తాను ఎప్పుడైనా సరే.
ఓకే. <chuckles> సరే.
సో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది Departed. But Departed I also respect, I'm big huge fan of Martin Scorsese, but ఆ సినిమాని రీమేక్ చేయలేము.
వచ్చిందా? కాదు. హ్మ్.
కొన్ని సినిమాలు అలా చూసి ఎంజాయ్ చేయాలి.
కొంత కొంతమంది టచ్ చేశారుగా సినిమాని.
ఏమైందో తెలుసు కదా రిజల్ట్.
<chuckles> ఓకే. ఓకే.